హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఎపిసోడ్లో అయితే ఆనంద రూమ్లో ఉన్న లహరి దగ్గరికి వెళ్ళి, ఈ అమ్మ మీద కోపంగా ఉందా, ఎందుకు ఇంత పని చేశావని అడుగుతుంది. దాంతో లహరి అయితే, లేదమ్మా, సారీ అమ్మా, ఈ పరిస్థితి ఎలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు, నా మూలంగా శరణ్య వదినకి అన్యాయం జరగటం కరెక్ట్ కాదని అనిపించింది. వదిన గురించి బలంగా నిలబడిన నిన్ను నా కోసం స్వార్థంగా ఆలోచించమనలేను, అలా అని పోలీసులకి లొంగిపోయి కుటుంబం పరువు తీయలేను. తప్పు నేను చేస్తే అందరూ నిన్ను దోషిగా చూస్తున్నారు. ఇది ఏది నా మనసుకి నచ్చట్లేదమ్మా, అందుకే నాకు వేరే దారి కనిపించక ఇలా చేశానని చెప్పి ఏడుస్తూ ఉంటుంది లహరి. ఇక ఆనంద కూడా చాలా బాధపడి ఏడుస్తూ, నీకు ఏ దారి కనిపించనంత మాత్రాన ఈ అమ్మ నీ సమస్య తీర్చలేదనుకుంటున్నావా? నీకు ఏదైనా అయితే నేను తట్టుకోగలనా లహరి? నాకు నువ్వు శరణ్య ఇద్దరూ సమానమే. మీలో ఏ ఒక్కరి భవిష్యత్తు చీకటి పాలైనా ఇక నేను ఉండి ఏం ప్రయోజనం? అయినా సమస్యల నుండి మిమ్మల్ని కాపాడుకోలేక వెనకడుగు వేస్తానని ఎలా అనుకున్నావమ్మా? అది ఎప్పటికీ జరగదు. ఎన్ని కష్టాలు వచ్చినా నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను. ఆ బ్లాక్మెయిలర్ సంగతి తేల్చి నేను నిన్ను కాపాడుకుంటాను లహరి, నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు అని చెప్పి ఆనందభైరవి అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో అయితే దర్శన్ ఆనందభైరవికి కాల్ చేసి లహరి గురించి ఎలా ఉందమ్మా, ఏం చేస్తుంది, డిశ్చార్జ్ చేశారా అని అయితే అడుగుతాడు. దానికి ఆనందభైరవి చేశారు నాన్న, బాగానే ఉంది, తన గదిలో రెస్ట్ తీసుకుంటుంది అని అయితే చెప్తుంది. ఏమైనా మాట్లాడాలా అని అడుగుతుంది ఆనందభైరవి దర్శన్ని. దానికి దర్శన్ అయితే అవునమ్మా, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి అని అంటాడు. దాంతో చెప్పు నాన్న పర్లేదు అని అంటుంది ఆనందభైరవి. ఇక దర్శన్ అయితే, అమ్మ మేము అక్కడి నుంచి బయటికి వచ్చేసాం కదా, నా లైఫ్లో నేను చేసిన బిగ్ మిస్టేక్ అమ్మా, నన్ను క్షమించమ్మా అని అయితే అంటాడు దర్శన్. నేను ఆవేశంతో పెద్ద తప్పు చేశానమ్మా, నేను చేసిన తప్పుకు రేపే సర్దిద్దుకోవాలని నిర్ణయించుకున్నానమ్మా, నేను శరణ్యని తీసుకొని రేపే మన ఇంటికి వచ్చేస్తాను అని అయితే చెప్తాడు దర్శన్. దానికి ఆనందభైరవి అయితే చాలా సంతోషం నాన్న, నీలో ఈ మార్పు కోసమే నేను ఇంతకాలం ఎదురు చూశాను, నీ మాటలు వింటుంటే నా గుండె ఆనందంతో నిండిపోయింది అని చెప్పి ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక ఆనంద భైరవి దగ్గరకైతే రోహిత్ వచ్చి, ఏంటి పిన్ని చాలా ఆనందంగా కనిపిస్తున్నావు అని అడుగుతాడు. దాంతో ఆనంద భైరవి, అవును నాన్న, దర్శన్ ఫోన్ చేశాడు, శరణ్యని తీసుకొని రేపు ఇక్కడికి వస్తారంట, ఇంకా వాళ్ళు వేరే కాపురం నుంచి పూర్తిగా ఇక్కడికి వచ్చేస్తారంట అని సంతోషంగా చెప్తుంది. వావ్ పిన్ని, చాలా గ్రేట్ న్యూస్ ఇదైతే అని అంటాడు రోహిత్. ఇదంతా దొంగచాటుగా చూస్తూ అనన్య కాంచన అయితే ఇలా అనుకుంటారు, ఏంటి ఇది, వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు, ఇంకా శరణ్య పర్మనెంట్గా తరిమేయచ్చు అనుకుంటే మళ్ళీ ఏంటి ఈ మెలిక, వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారంటున్నారేంటమ్మి అని కాంచన అయితే అనన్యతో అంటుంది. అప్పుడు అనన్య అయితే, మరిది గారు ఈ పని చేస్తారని నేను ముందే ఊహించానమ్మా, కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చే లోపలే వాళ్ళకి విడాకులు అవ్వాలి, కానీ ఎక్కడో నా ప్లాన్కి డిస్టర్బ్ అయ్యింది.
వాళ్ళు కలిసి ఇక్కడికి రావటం నేను సహించలేను, ఏదో ఒకటి చేస్తా అని అయితే అనుకుంటూ ఉంటుంది అనన్య. ఇక ఉదయం అవ్వగానే అందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అంతలోనే విశ్వనాథం గీత వస్తారు. విశ్వనాథం వచ్చి ఏంటి ఆనంద, ఏదో సంతోషకరమైన వార్త అని అన్నావు, ఏమైందమ్మా అని అడుగుతాడు. దాంతో ఆనంద భైరవి అయితే అవునన్నయ్య, ఇవాళ మన రెండు కుటుంబాలకి మంచి రోజులు, దర్శన్ శరణ్య తిరిగి ఇంటికి వచ్చేస్తున్నారు అని చెప్తోంది. దాంతో చాలా సంతోషంగా ఉందమ్మా, మళ్ళీ ఈ ఉమ్మడి కుటుంబానికి శుభగడియలు మొదలైనట్లున్నాయి, ఆ భగవంతుడు మీ కుటుంబాన్ని అన్యాయం చేయడమ్మా అని అయితే అంటాడు విశ్వనాథం. అంతలో దర్శన్ శరణ్యలు వస్తారు. అప్పుడు ఆనంద భైరవి జ్యోతి హారతి తీసుకురా అని చెప్తూ ఉంటుంది. దాంతో అనన్య అయితే ఏమైంది ఈవిడకి, శరణ్య విడాకుల విషయాన్ని అసలు మైండ్కే తీసుకోవటం లేదా, ఈ హారతులు ఈ సంతోషం ఏంటి, ఎప్పుడూ నన్ను టెన్షన్ పెట్టడమేనా ఈవిడ ఎజెండా అని అయితే అనుకుంటూ ఉంటుంది. అంతలో దర్శన్ శరణ్య రాగానే హారతి ఇచ్చి లోపలికి రమ్మని చెప్తుంది ఆనంద భైరవి. రోహిత్ అయితే వచ్చి welcome రా దర్శన్, శరణ్య నువ్వు మళ్ళీ ఇలా రావటం చాలా సంతోషంగా ఉందిరా అని అయితే అంటాడు. దర్శన్ లోపలికి రాగానే నన్ను క్షమించండి నాన్న, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, ఎవరిని బాధ పెట్టను, ప్రామిస్ అని చెప్తాడు వాళ్ళ నాన్నతో. దాంతో వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషంగా ఉందిరా, నిన్ను చాలా మిస్ అయ్యాం, ఇంకెప్పుడు ఇలా చెయ్యకు అని చెప్తాడు. తర్వాత దర్శన్ అయితే లీలావతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెద్దమ్మ పెదనాన్న నన్ను క్షమించండి అంటూ వాళ్ళ కాళ్ళ మీద పడతాడు. సారీ ఎందుకురా నాన్న, జరిగింది ఏదో జరిగిపోయింది, అయినా నువ్వేమి కావాలని చేయలేదు కదా, ఆ రోజు నీ చుట్టూ ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి, దానికి నువ్వు మాత్రం ఏం చేస్తావు అని అయితే అంటాడు రోహిత్ వాళ్ళ నాన్న. దాంతో దర్శన్ అయితే లేదు పెద్దనాన్న, మిమ్మల్ని వేరు చేసి మాట్లాడాను, తప్పుగా ప్రవర్తించాను, అవి అన్నీ తలుచుకోవటానికి కూడా నా వల్ల కావట్లేదు అని అయితే చెప్తాడు దర్శన్. దాంతో లీలావతి నాన్న దర్శన్, మమ్మల్ని నువ్వు అన్న మాటలు మేము ఆ క్షణం వరకే బాధపడతాం, కానీ నువ్వు ఎవరూ లేరనుకొని కాదని వెళ్ళిపోతే మేము ఎలా బ్రతుకుతాం, మా పిల్లల మీద మేము కొండంత ప్రేమ పెట్టుకొని బ్రతుకుతున్నాం నాన్న, ఆ ప్రేమను మించి మాకు మరో లోకం ఏమీ లేదు, మా బిడ్డలు బాగుండాలి, మాతోనే కలకాలం కలిసి ఉండాలి అనే స్వార్థం ఎవరికీ తప్పైనా మాకు గొప్పే, ఇంకెప్పుడు మా నుంచి వేరుగా వెళ్ళొద్దు దర్శన్ అని అయితే అంటుంది లీలావతి. మాటిస్తున్నాను పెద్దమ్మ, నా కుటుంబంలో అందరికీ చెప్తున్నాను, ఇంకెప్పుడు ఎవరినీ బాధ పెట్టను. ఈ మాట నీతో కూడా చెప్తున్నా శరణ్య, నీ విషయంలో నేను చాలా తప్పులు చేశాను, నిన్ను బాధ పెట్టాను, నువ్వు చాలా మంచిదానివి శరణ్య, అందుకే నేను తెలియకుండా చేసిన తప్పులన్నింటినీ పెద్ద మనసుతో క్షమిస్తూ వచ్చావు అని అయితే చెప్తాడు దర్శన్. దాంతో శరణ్య అయితే ఇలా అంటుంది, ఎవరు చెప్పారు నేను క్షమిస్తూ వస్తున్నా అని, భరిస్తూ కదా.
అని చెప్పటంతో అందరూ షాక్ అవుతారు. ఏమైంది శరణ్య, ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది ఆనంద భైరవి. ఇప్పటికీ నేను మాట్లాడకపోతే ఇంకెప్పుడు మాట్లాడాలి? పెళ్ళైన రోజు నుంచి ఇప్పటి వరకు నా మనసు కన్నీళ్లతో తడవని రోజంటూ లేదు. మీకు తెలుసు కదా అత్తయ్య గారు. అయినా మీరు ఇప్పటి వరకు నా కన్నీళ్లను తుడుస్తూ నా పక్కన నిలబడుతూ నన్ను నడిపించారు అని అయితే అంటుంది శరణ్య. దాంతో ఆనంద భైరవి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు శరణ్య, దర్శన్ మారాడు కదా అని అయితే అంటుంది. దాంతో శరణ్య అది మీరనుకుంటే సరిపోతుందా? ఆ నమ్మకం నాకు ఉండాలి కదా. ఇవాళ నన్నేదో ఇంటికి తీసుకొచ్చారని మారిపోవటం తప్ప ఈయనలో ఆ మార్పు వచ్చి మంచిగా మారాడని నేను ఎలా నమ్మకంతో బతకాలి? అసలు ఈ మనిషి ఈరోజు తన అవసరం కోసం ఈ ఇంట్లో తన విలువ ఎక్కడ పడిపోతుందో అని నా మీద జాలి చూపిస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. నా భర్త మంచిగా మారాడని ఆ మాటని ఒప్పుకునేంత అమాయకత్వం నాలో లేదు అని చెప్పగానే అందరూ అయితే షాక్ అయ్యి కోపంగా చూస్తారు. ఆనందభైరవి దర్శన్ అయితే చాలా బాధపడి ఏడుస్తూ ఉంటారు. ఏంటి శరణ్య, దర్శన్ గురించి నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా అని అయితే అంటాడు రోహిత్. దానికి శరణ్య అయితే ఈయన నాతో ప్రేమగా ఉన్నారంటే కూడా నాకు అంతే ఆశ్చర్యంగా ఉంది బావగారు అని సమాధానం చెప్తుంది. నిన్నటి వరకు నేను ఏదో తప్పు చేశానని ప్రచారం చేస్తూ మరొక అమ్మాయిని ప్రేమిస్తూ తిరిగారు. పైగా నేను మంచిదాన్ని కాదంటూ నన్ను విడాకులు ఇమ్మంటూ టార్చర్ చేశారు కదా. చివరికి ఈ గడప దాటించి ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేసిన ఘనత కూడా నాకే అంటగట్టే ప్రయత్నం చేశారు. సడన్గా ఇలా బుద్ధిమంతుడిలా మారిపోవటం అంటే నాకే అర్థం కావటం లేదు అని ఎలా పడితే అలా అయితే మాట్లాడుతూ ఉంటుంది శరణ్య. అందరికీ తన మీద కోపం వచ్చి దాంతో విడాకులు తీసుకుని లహరికి న్యాయం చేయాలని ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక విశ్వనాథం అయితే చూడు శరణ్య, అల్లుడు గారు ముందు ఎలా ఉంటే ఏంటమ్మా, ఇవాళ నీకోసం మారి నువ్వు కావాలనుకుంటున్నారు, దానిని మంచిగా తీసుకో, ఈ నెగిటివ్ ఆలోచనలు నీకెందుకు అని అయితే అంటాడు. ఇలా పిచ్చి పట్టినట్లు మాట్లాడి నీ పుట్టింటి పరువు తీయకే, నీకు దండం పెడతా అని అయితే అంటుంది గీత. దానికి నేను పరువు తీయటం ఏంటమ్మా, ఆ రోజు నాన్న మీద కూడా చేయి చేసుకున్నాడు కదా, నా పుట్టింటి పరువు తీయటం కాదా అది? అది నేను సన్మానంగా ఫీల్ అవ్వాలా? ఆ విషయం నాన్నకి నీకు పర్వాలేదేమో, కానీ నాకు అలా కాదు, చచ్చిపోవాలనిపిస్తుంది అని అయితే పెద్దగా అరుస్తూ ఉంటుంది శరణ్య. దాంతో విశ్వనాథం ఇక చాలు ఆపు అని పెద్దగా గట్టిగా అంటాడు శరణ్యని. నేను ఆపను అని, నేను ఇక్కడ ఈయనతో కలిసి బ్రతకలేను, ఎప్పుడు ఎలా మారిపోతాడో తెలియని ఈ మనిషితో నేను ఇలా దౌర్భాగ్యంగా బతకలేను అని అంటుంది శరణ్య. ఏంటే నీకు పిచ్చి పట్టిందా అని అంటుంది గీత. చూడమ్మా, ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు అని చెప్తుంది. అందరూ శరణ్య ఇలా ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. లహరి అయితే నువ్వు ఇదంతా కావాలనే నా కోసం చేస్తున్నావని నాకు అర్థమయ్యింది వదిన, ఎలా అయినా అన్నయ్యతో విడాకులు అవ్వాలని అందరి ముందు చెడ్డదానిలా బిహేవ్ చేస్తున్నావు కదా అని అయితే అనుకుంటూ ఉంటుంది.
శరణ్య పైకి గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకొని ఏడుస్తూ కూర్చుంటుంది. లహరి జీవితం కోసం నేను ఇలా అందరితో తప్పుగా మాట్లాడుతున్నాను, నన్ను క్షమించండి. నాకు మరో దారి లేదు అత్తయ్య గారు. మీరు నా గురించి అంతగా ఆలోచించారు, మరి నేను నా ఆడపడుచు కోసం ఈ త్యాగం చేయక తప్పదు. లహరి గురించి ఆలోచించటం నా బాధ్యత. ఈ కుటుంబం పరువు గౌరవం పోకూడదని నేను ఇలా చేస్తున్నాను అని అయితే ఏడుస్తూ కూర్చుంటుంది. Thanks for watching. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Do subscribe for more videos.